గూడూరును జిల్లా చేయాలంటూ గత కొద్ది రోజులుగా నియోజకవర్గ స్థాయిలో నిరసనలు జరుగుతున్నాయి. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ప్రజలు తమ వంతు మద్దతు ప్రకటించారు. ఈ క్రమంలో భాగంగా పట్టణంలోని గడియారం స్తంభం వద్ద జేఏసీ ఆధ్వర్యంలో రిలే దీక్షలు ప్రారంభమయ్యాయి. మొదటి రోజైన ఆదివారం నాడు జేఏసీ ప్రతినిధులతో పాటు ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, మీడియా ప్రతినిధులు తదితరులు దీక్షలో పాల్గొన్నారు. గూడూరును జిల్లా కేంద్రం చేయాలంటూ వారు నినదించారు. ఈ సందర్భంగా జేఏసీ కన్వీనర్ దశరథ రామిరెడ్డి తదితరులు మాట్లాడుతూ గూడూరును జిల్లా కేంద్రం చేయాలన్నారు. లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలని ప్రభుత్వాన్ని కోరుతున్నట్లు తెలిపారు. తిరుపతి జిల్లాలో కలిపినందువల్ల నియోజకవర్గ ప్రజలు అవస్థలు పడుతున్నారని, గత ఎన్నికల ప్రచారంలో గూడూరుకు వచ్చిన ప్రస్తుత సీఎం చంద్రబాబు గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని స్పష్టమైన హామీ ఇచ్చారని గుర్తు చేశారు. సీఎం ఇచ్చిన హామీని నెరవేర్చాలని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో జేఏసీ ప్రతినిధులు వేగూరు రాజేంద్ర ప్రసాద్, నాగేశ్వరరావు, విజయ్ కుమార్, భాస్కర్ గౌడ్, శ్రావణ్ కుమార్, రవి, శంకర్ రెడ్డి, జమాలుల్లా తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో ఆశలు ఉంచుకున్నాము. చివరికి వైసీపీ ప్రభుత్వము గూడూరుని తిరుపతిలో కలిపిన తర్వాత చాలా నిరుత్సాహానికి గురైనాము. ఆ తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన ప్రతి హామీ తప్పకుండా తీరుస్తారు అనేటువంటి నమ్మకం ఉంచాము. చంద్రబాబు నాయుడు గారికి మరీ మరీ వేడుకోవడం ఏమంటే, మీరు ఇచ్చిన హామీ ప్రకారము మా గూడూరుని నెల్లూరులో కలపండి. లేని పరిస్థితుల్లో మా గూడూరు తరపున ఎన్నో సంవత్సరాల నుంచి కలలు కన్నాము, ఈ గూడూరు ఏనాటికైనా ఒక జిల్లాగా రూపొందుతుందని చెప్పి మీరు మీ చేతులారా దీన్ని ఒక జిల్లాగా రూపొందించి మా అభినందనలు పొందండి. తప్పకుండా మేము ఎన్నడూ మీ వెంట ఉంటాము. మీరు సూపర్ 6 అనిన తర్వాత అది సూపర్ సక్సెస్ చేసి చూపించారు. ఇదే విధంగా ఈ గూడూరుని నెల్లూరులో కలపండి, లేని పరిస్థితుల్లో ఒక జిల్లాగా రూపొందించని చెప్పి పదే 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 మనవి చేసుకుంటున్నాను.
స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత కూడా లీడర్గా ఉంటూ వెంకటగిరి, రాపూరు, సూళ్లూరుపేట, సత్యవేడు ఇవన్నీ నియోజకవర్గాలు గూడూరులో భాగమయ్యి ఎప్పటికైనా జిల్లా అవుతుందనే ఆశతో మేమందరం ఆశించాము. దానికి తగ్గట్టుగా గతంలో ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు కూడా పాలకులు వాళ్ళ అవసరాలు మాత్రం వాళ్ళ అవసర నిమిత్తం నియోజకవర్గాన్ని చిన్నాభిన్నం చేస్తూ గూడూరులో ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఉన్నారు. పాలకుల కంటే ప్రజలు ముఖ్యం కాబట్టి ప్రజా ఆగ్రహానికి గురి కాకుండా పాలకులు తప్పనిసరిగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిందిగా ఒక పెద్ద మనిషిగా చంద్రబాబు గారు దాదాపు 75 సంవత్సరాలు మించిన వ్యక్తిగా ఒకసారి తన పుట్టినరోజు మహిళల ఎదురుగా ప్రామిస్ చేశాడు కాబట్టి ఆ ప్రామిస్ని నిలబెట్టుకునే వంతు ఆయన కృషి చేయాలని, దీనికి సంబంధించి స్థానిక నాయకులు కూడా అందరూ కలిసి రావాలని, అన్ని పార్టీలు కూడా కలిసి రావాలని కోరుకుంటున్నాం. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ మన జేఏసీకి పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తుంది. అదేవిధంగా మేము గ్రామీణ ప్రాంతాల్లో కూడా బహుజనులందరినీ చైతన్యం చేసి, ముఖ్యంగా సమస్యలతో సతమతమయ్యేది బహుజనులు, 120% ఉండే బహుజనులు కాబట్టి తప్పనిసరిగా ఈ ఉద్యమానికి మేము ప్రథమ పాత్ర వహిస్తామని తెలియజేస్తూ జేఏసీ గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
ఈ గూడూరు నియోజకవర్గాన్ని 2022లో గత ప్రభుత్వం తిరుపతి జిల్లాలో కలిపినప్పుడు గూడూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా చాలా బాధపడ్డారు, చాలా నిరాశకు గురయ్యారు. వాళ్ళ యొక్క అభ్యంతరాన్ని చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. మరి అలాంటి బాధలను భరిస్తూ ఉన్నప్పుడు 2024 ఏప్రిల్ 20వ తేదీన మన గూడూరు పట్టణానికి ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేసి ఆయన యొక్క జన్మదినం సందర్భంగా ఇక్కడ గూడూరులో మహిళా సదస్సులో ఒక మంచి మాట చెప్పాడు. ఈ యొక్క జిల్లాల పునర్విభజన కొంత అసంబద్ధంగా జరిగింది, కొన్ని చోట్ల అన్యాయం జరిగింది, వారికి నేను న్యాయం చేస్తాను. అందులో భాగంగా ఈ గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతాను, తిరుపతి జిల్లాలో కలిపినటువంటి ఈ గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతానని గట్టిగా ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి గూడూరు నియోజక ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మా జిల్లా, మా యొక్క నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లా కలుపుతారు, మేము తిరిగి సొంత గూటికి వస్తామన్నటువంటి సంతోషంలో ఉన్నారు. అలాంటిది పాను మరి ఈ సంవత్సరం కూడా ఒక మంచి వార్త వచ్చింది. గూడూరును జిల్లా కేంద్రం చేస్తారనేటువంటి ఒక వార్త వచ్చింది. అందుకు ఇంకా గూడూరు నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం రెట్టింపు అయింది. అయితే ఏమి జరిగిందో ఏమో కానీ మళ్ళీ ఈ గూడూరు నియోజకవర్గం తిరుపతిలోనే ఉంటుంది. ఈ గూడూరు డివిజన్కి అదనంగా కలువాయి, రాపూరు, సైదాపురం కూడా కలిపి ఈ నియోజకవర్గం యథావిధిగా తిరుపతి జిల్లాలో ఉంటున్నటువంటి ఒక పిడుగుపాటు వార్తను గూడూరు నియోజకవర్గ ప్రజలపై వేశారు. ఈరోజు ఈ నియోజకవర్గ ప్రజలు కోరుకునేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఆ రోజు గూడూరు పట్టణానికి విచ్చేసి ఒక మంచి వార్త చెప్పారో ఆ వార్త కట్టుబడి ఉండాలి, ఆ ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండాలి, ఆ మాట నిలబెట్టుకోవాలి. మా గూడూరు ప్రజల యొక్క జెండా అజెండా ఒకటే, మా మాట ఒకటే, మా ధ్యేయం ఒకటే, మా లక్ష్యం ఒకటే. ఈ గూడూరు నియోజకవర్గాన్ని తిరిగి నెల్లూరు జిల్లాలో కలపాలని ఈరోజు మేమందరం కూడా కోరుకుంటున్నాం.
వచ్చినప్పుడు మన ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ప్రజలు అడగటం జరిగింది. మాకు గూడూరు ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, మేము నెల్లూరుతోనే ఉండాలని మనం విన్నవించినప్పుడు ముఖ్యమంత్రి గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఇద్దరు మమ్మల్ని గెలిపించండి, మిమ్మల్ని నెల్లూరుతో కలుపుతామని చెప్పి మనకి హామీ ఇచ్చారు. తర్వాత ముందు రోజు వరకు, ఎందుకంటే రేపు నోటిఫికేషన్ రాబోతుంది అని తెలిసిన ముందు రోజు వరకు గూడూరుని నెల్లూరులో కలుపుతాము అనే ఒక హామీ ఇచ్చి, అది మనం ఎదురు చూస్తున్న ఎన్నో ఆశలు పెట్టారు. మనం ఎదురు చూస్తున్నప్పుడు నిరాశకు గురైనాం. గూడూరుని తిరుపతిలోనే ఉంచడం ఎన్నో నిరాశ మనం గురి చేశారు. కనుక మన ప్రజలందరము మనం పోరాడాల్సిన అవసరం ఉంది. జేఏసీకి మద్దతు తెలపండి, ఈ శిబిరానికి రండి, మీ నినాదాలు వినిపించండి. మన నినాదాలు అమరావతికి చేరే విధంగా చేసుకుంటాం. దయచేసి ప్రజలారా సహకరించండి. మనది మన అవసరము, ఎవరిదో అవసరం కాదు. ప్రజలారా వినండి, రండి, శిబిరానికి రండి, మీరు చెప్పాల్సింది వినిపించండి. దయచేసి మీరంతా మాకు జేఏసీకి సపోర్ట్ చేసి ఈ యొక్క ఉద్యమాన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తూ నమస్కారం.
2018లో నీతి ఆయోగ్ రిపోర్ట్ ఇచ్చింది, ఈ దుగరాజపట్నం పోర్టు చేసేదానికి అవకాశాలు తక్కువ ఉన్నాయని. దానికి లింక్ పెట్టి గూడూరుని తిరుపతిలో ఉంచుతామని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఏదైతే ఎన్నికల్లో మీరు హామీ ఇచ్చారో అది మాత్రం నెరవేర్చమని చెప్పి గూడూరు ప్రజల కోరిక, గూడూరు ప్రజల మనోవేదనకు గురవుతున్నటువంటి బాధను మీరు అర్థం చేసుకొని మీరు తప్పనిసరిగా గూడూరుని నెల్లూరులో కలపాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు మహిళలతో మాట మంతి కార్యక్రమంలో వారికి హామీ ఇవ్వడం కూడా జరిగింది. గూడూరుని నెల్లూరులో కలిపే బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పి స్వయానా ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఆ బాధ్యతని మీరు తీసుకొని ఏదైతే గూడూరు ప్రజల ఆకాంక్ష ఉందో, ఏదైతే గూడూరు ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారో వాటిని తీర్చాలని చెప్పి గూడూరు జేఏసీ పక్షాన మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. తప్పనిసరిగా గూడూరుని నెల్లూరు ప్రాంతంలో కలపాలని మరొకసారి మీకు జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రాధేయపడుతున్నాం. మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. కొత్తగా మేమేమీ అడగటం లేదు. మీరు ఏదైతే ఎన్నికల ప్రచార నిమిత్తంలో గూడూరుని కలుపుతామని చెప్పి చెప్పారో ఆ హామీని నిలబెట్టుకోమని చెప్పి మిమ్మల్ని జేఏసీ తరఫున, గూడూరు ప్రజలందరి పక్షాల తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
Gudur జిల్లా, గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. పక్కనే ఉన్న నెల్లూరు వదిలేసి, పక్కనే ఉన్న నెల్లూరు వదిలేసి సుదూర ప్రాంతమైన తిరుపతిలో తోసి, మమ్మల్ని తిప్పలు పెట్టొద్దు, మా జీవితాలతో ఆడొద్దు. మమ్మల్ని తిప్పలు పెట్టొద్దు, మా జీవితాలతో ఆడొద్దు. గూడూరు జిల్లా, గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. పేదవారు పని మీద తిరుపతి పోవాలంటే పని మానుకోవాలి, కూలి వదులుకోవాలి. లెక్కాడితే గాని దొక్కాడని మా ప్రజలు, అధికారులు లేకపోతే రెండో రోజు ఉండాలి. భోజనం బస కోసం బాధలెన్నో పడాలి, భోజనం బస కోసం బాధలెన్నో పడాలి. నెల్లూరు అయితే మనకు, నెల్లూరు అయితే మనకు బాధలే ఉండవులే. గూడూరు జిల్లా, గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. కోట తీర ప్రాంతంలోని ప్రజల అగచాట్లు చూడు, తిరుపతి పోవాలంటే 150 కిలోమీటర్లు, జిల్లా కేంద్రము అంటే ఇంత దూరం ఉంటుందా? ప్రజలను బాధలు పెట్టే నిర్ణయంలో న్యాయం ఉందా? రాజ్యాంగం చెబుతుంది ప్రజల సౌకర్యం ముఖ్యం, రాజ్యాంగం చెబుతుంది ప్రజల సౌకర్యం ముఖ్యం. ప్రజల సౌకర్యం కోసమే, ప్రజల సౌకర్యం కోసమే పాలకులు ఉండాలని గూడూరు జిల్లా, గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. ఆనాడు ఎన్నికలప్పుడు చంద్రన్న హామీ ఇచ్చే, పవనన్న కూడా పలికే, పరవశం కలిగేటట్టు లోకేష్ బాబు కూడా శోకముండదని చెప్పే, మన అన్న సునీలన్న మనసు పూర్తిగా చెప్పే, ఆశతో ఉన్నాము ఆనందం కలిగించండి, ఆశతో ఉన్నాము ఆనందం కలిగించండి. గూడూరుకు న్యాయం చేస్తే, గూడూరుకు న్యాయం చేస్తే గుండెల్లో దాచుకుంటాం, గుండెల్లో దాచుకుంటాం. గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. గూడూరు జిల్లా చెయ్యండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. పక్కనే ఉన్నా, పక్కనే ఉన్నా నెల్లూరు వదిలేసి సుదూర ప్రాంతమైన తిరుపతిలో తోసి, మమ్మల్ని తిప్పలు పెట్టొద్దు, మా జీవితాలతో ఆడొద్దు. మమ్మల్ని తిప్పలు పెట్టొద్దు, మా జీవితాలతో ఆడొద్దు. గూడూరు జిల్లా, అయ్యా, గూడూరు జిల్లా చేయండి, లేదా నెల్లూరులోనే ఉంచండి, లేదా నెల్లూరులోనే ఉంచండి, లేదా నెల్లూరులోనే ఉంచండి. సో.